Hello guys, welcome back to another video. And నా పేరు మహేష్, నేను Orenburg స్టేట్ మెడికల్ యూనివర్సిటీలో ఫైనల్ ఇయర్ మెడికల్ స్టూడెంట్ని. అండ్ ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయితే తెలుసుకోబోతున్నాం అనమాట. ఆ టాపిక్ ఏంటంటే,
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
తమ్నైల్లో చూసింటారు కదా, మనము రష్యాకి వచ్చే ముందు ఏవేవైతే తెలుసుకోవాలి అని. సో ఈ ఆల్రెడీ వీడియో నేను ముందు చేసిన, నేను కావాలంటే మీరు దాన్ని కూడా చూసుకోవచ్చు. అండ్ ఇంకా కొంచెం ఇప్పుడు కొత్త వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పి నేను మళ్ళీ చేస్తున్నా ఈ వీడియో. సో మెయిన్గా మనం ముందు తెలుసుకోవాల్సిన విషయాలు ఐదు ఆరు ఉంటాయి అంతే మాత్రమే, అంతకుమించి ఇంకేం లేవు. సో అవి వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి మనము ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ అయితే ఉంటుంది, దాంట్లో ఇంటర్నెట్ ఉంటుంది. అది లేకుండా అయితే ఇప్పుడు రేపు ఎవ్వరు లేరు. సో మీరు ఫస్ట్ మీ అంతటా మీరు రీసెర్చ్ చేయండి యూనివర్సిటీస్ గురించి, ఏ యూనివర్సిటీకి వెళ్ళాలి, ఏ యూనివర్సిటీ బెస్ట్. ఫస్ట్ బయట వాళ్ళని అడిగే ముందు మనది మనం తెలుసుకోవాలి, ఆ తర్వాతనే బయటికి వెళ్ళాలి మనం. అర్థమవుతుందా మీకు చెప్పేది? సామెత కూడా ఉంటుంది, ఫస్ట్ తన తన చూసుకొని తర్వాత బయట జడాలని. సేమ్ అదే ఫార్ములా ఇందులో కూడా యూజ్ చేసుకోండి. ఫస్ట్ మీ అంతటా మీరు రికగ్నైజ్ చేసుకోండి, మీ అంతటా మీరు రీసెర్చ్ చేసుకోండి. లైక్ మీకు ఇప్పుడు ఏం తెలియదు, మనం గూగుల్లో కొట్టగానే ఏవేవో వస్తాయి చాలా, మనకు దాంట్లో ఏదికి వెళ్ళాలో తెలియదు. సో మీరు గూగుల్ ర్యాంకింగ్ ఉంటుంది కదా, దాన్ని నమ్మకండి. ఎందుకంటే అవి గూగుల్ ర్యాంకింగ్ అనేది ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు మనం సపరేట్ మెడికల్ ఫీల్డ్ తీసుకుంటే ఓన్లీ మెడికల్ ఫీల్డ్కి ఇంత ర్యాంకింగ్ అనేది ఉండదు అనమాట అది. సో ఆ ర్యాంకింగ్ ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు ఇన్ కేస్ ఏదైనా యూనివర్సిటీ ఉందనుకోండి, ఎక్స్వైజెడ్ యూనివర్సిటీ ఉందనుకోండి, దాంట్లో మెడికల్ కాకుండా ఇంజనీరింగ్, ఆర్ట్స్, ఎకనామిక్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలుపుకొని ర్యాంకింగ్ ఇస్తుంది అనమాట అది. సో మీరు గూగుల్ రేటింగ్ అయితే నమ్మకండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటి అంటే, మీరు రష్యాకి వెళ్దాం అనుకుంటున్నారు, రష్యానే కాదు వేరే ఏ కంట్రీకి వెళ్ళినా కానీ ఇంకోటి ముందుగా జాగ్రత్త చెప్తున్నా ఏంటి అంటే, మన ఎన్ఎంసీ రూల్స్ చాలా ఇంపార్టెంట్. అది ఆల్రెడీ నేను వీడియో చేసినా, కావాలంటే ఐ బటన్లో పెడతా చూసుకోండి. సో ఎన్ఎంసీ రూల్స్ చాలా ఇంపార్టెంట్. దాంట్లో సింపుల్గా చెప్పాలి అంటే సిక్స్ ఇయర్స్ వరకు, సిక్స్ ఇయర్స్ మ్యాండేటరీ ఉండాలన్నమాట దాంట్లో. అంటే ఎక్కడ చేసినా ఏం చేసినా సిక్స్ ఇయర్స్ పక్కా ఉండాలి అది డ్యూరేషన్, అప్పుడే ఎన్ఎంసీ యాక్సెప్ట్ చేస్తుంది. సో ఫస్ట్ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకునే ముందు ఎన్ఎంసీ గైడ్లైన్స్ ఒకసారి క్లియర్గా చదవండి. సో అందులో మీకు ఒక ఐడియా వస్తుంది, దాన్ని బట్టి ఏ కంట్రీకి వెళ్ళాలి అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు యూట్యూబ్లోకి వెళ్ళగానే వచ్చిందనుకోండి, ప్రతి ఒక్కరిది ఇష్టం ఉన్న వీడియోలు వస్తాయి. ఎందుకంటే చాలా అయిపోయింది ఇప్పుడు, అది అదొకటి నడుస్తుంది. దీనిపైన ఇంకో వీడియో అయితే చేస్తాను నేను, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా వస్తే. సో అంటే మొత్తం స్కామ్స్ ఎక్కువైపోయినాయి. సో దాని మీద మీరు, అందుకే నేను మీకు చెప్పేది ఒకటే, మీకు డైరెక్ట్ చెప్తున్నా, మీ అంతటా మీరు రీసెర్చ్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. రీసెర్చ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం రీసెర్చ్ చేసేటప్పుడు కూడా మనం చూసుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే, ఆ యూనివర్సిటీ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, ఇది ఒకటి first and main important thing. ఆ యూనివర్సిటీ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది ఫస్ట్ పాయింట్. ఆ యూనివర్సిటీలో మొత్తం ఇంగ్లీష్ అయినా బైలింగ్వలా, బైలింగ్వల్ అంటే రష్యన్ ఇంగ్లీష్ రెండు ఉంటాయి. రష్యన్ ఇంగ్లీష్ అంటే ఫస్ట్ త్రీ ఇయర్స్ ఇంగ్లీష్లో చెప్పి తర్వాత రష్యన్, లేదా ఫస్ట్ త్రీ ఇయర్స్ ఇంగ్లీష్ రష్యన్లో చెప్పి తర్వాత ఇంగ్లీష్ అట్లా ఉంటారు. సో అది ఇంగ్లీషా మొత్తం లేదా బైలింగ్వలా, ఇది చెక్ చేసుకోండి. ఆ తర్వాత ఆ యూనివర్సిటీ Moscow నుండి ఎంత దూరంలో సిచ్యువేట్ అయ్యి ఉంది, ఎంత దూరంలో లొకేట్ అయ్యి ఉంది.
గూగుల్ మ్యాప్స్ అయితే ఉంది అందరిలో, అందరి ఫోన్లో. మ్యాప్స్ ఓపెన్ చేయండి. మీరు ఏ యూనివర్సిటీ అనుకున్నారు, ఇప్పుడు ఎగ్జాంపుల్ Orenburg అనుకోండి, నేను చదివేది యూనివర్సిటీ, అది Moscow కి ఎంత దూరంలో ఉందో చెక్ చేసుకోండి. ఆ విధంగా మనకి ఎట్లుండాలి అంటే యూనివర్సిటీ ఉండాలి, అది Russia మధ్యలో ఉండాలి, లేదా మనకి ఇండియాకి దగ్గరలో అని ఉండాలి. అట్లాంటి యూనివర్సిటీ చూస్ చేసుకోండి. అట్లా అని చెప్పి ఫార్ ఈస్టర్న్ అటు వ్లాదివస్తోక్ సైడ్ మాత్రం చూసుకోకండి, ఎందుకంటే మీకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నా ఎందుకు అంటే మీకు ట్రావెలింగ్ చాలా ఇంపార్టెంట్. ట్రావెలింగ్లోనే మీకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. సో ట్రావెలింగ్ చాలా ఇంపార్టెంట్. మనకి ఎట్లుండాలి అంటే డైరెక్ట్ ఆ ఈడెక్కినామా ఆడ దిగినామా అన్నట్టు ఉండాలన్నమాట ట్రావెలింగ్. అట్లాంటి యూనివర్సిటీస్ మీరు చూస్ చేసుకోవాలి. మళ్ళీ అట్లా అని చెప్పి Moscow కి పక్క పక్కన పక్క పక్కన చూస్ చేసుకున్నారనుకో, అవన్నీ బార్డర్కి అయిపోతాయి, మీకు చాలా పెద్ద ప్రాబ్లం పడుతుంది ఇన్ కేస్ మళ్ళీ ముందు ఏదైనా వార్ జరిగితే. సో మనం ఎట్లుండాలో సేఫ్ పొజిషన్, ఏదైనా సరే సేఫ్ పాయింట్, మన పాయింట్ ఆఫ్ వ్యూ మనం సేఫ్ చూసుకోవాలి. సో ఇప్పుడు Moscow కి ఒక కొంచెం దూరం టూ థౌజండ్ కిలోమీటర్స్ వరకు రేడియస్లో, ఆ రేడియస్లో చూసుకోవాలి మనం. అటు సైడ్ కాదు, ఎక్కడ సైడు, వెస్ట్ సైడ్ కాదు, ఈస్ట్ సైడ్. అర్థమవుతుందా? ఈస్ట్ సైడ్ అంటే మన ఇండియా సైడ్. మ్యాప్స్ ఓపెన్ చేయగానే Moscow ఏడు ఉందనుకోండి, అటు సైడ్ ఇండియా సైడ్ అనమాట. అట్లా చూసుకోండి మీరు. మళ్ళీ Temperature ఇంపార్టెంట్. Temperature ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అన్ని అన్ని స్టేట్స్లో సేమే ఉంటుంది, ఎందుకంటే Russia మొత్తం కోల్డ్ టెంపరేచరే. అండ్ నెక్స్ట్ మనకి వచ్చేసరికి ఇండియన్స్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పా ఎంతమంది పాస్అవుట్ అయిపోయారు, ఇది మీకు ఇంపార్టెంట్ అనమాట. ఈ ఫైవ్ పాయింట్స్ మీరు రీసెర్చ్ చేయాలి, మీ అంతటా మీరే రీసెర్చ్ చేయాలి. సో మీకు ఇప్పుడు ఇంకో డౌట్ రావచ్చు, ఆ Russia ఎక్కడో ఉంది, మేము ఇండియాలో ఎక్కడో ఉన్నాం, మా అంతటా మేము రీసెర్చ్ ఎట్లా చేయాలి? సో మీ చేతిలో ఫోన్ ఉంది అంటే మొత్తం వరల్డ్ మీ చేతిలో ఉన్నట్టు అంతే. మీకున్నది ఉన్నట్టు ఫ్యాక్ట్ చెప్తున్నా నేను. డైరెక్ట్ మీకు ఈ యూనివర్సిటీ నచ్చింది, ఎక్స్వైజెడ్ యూనివర్సిటీ నచ్చింది, ఆ డైరెక్ట్ ఎక్స్వైజెడ్ యూనివర్సిటీని ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేయండి. కింద ఎవరో ఒకరు పోస్ట్ పెట్టే ఉంటారు, అంటే స్టూడెంట్స్. నీకు మీకు ముందు నుండి చెప్తూనే ఉన్నా, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చెప్తూనే ఉన్నా, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి చెప్తూనే ఉన్నా, బయట వాళ్ళని అస్సలు నమ్మకండి, ఓన్లీ స్టూడెంట్స్ని నమ్మండి. స్టూడెంట్స్ కూడా యూట్యూబ్లో చాలామంది అయిపోయారు, యూట్యూబర్స్ని కూడా నమ్మకండి. నేను డైరెక్ట్ చెప్పేస్తున్నా. మీరు నమ్మాల్సింది ఏంటి అంటే మీకు ఎవరు జెన్యూన్ అనిపిస్తో వాళ్ళతో మాట్లాడండి. డైరెక్ట్ కన్సల్టెన్సీకి అయితే వెళ్ళకండి, ఎందుకంటే చాలా కన్సల్టెన్సీస్ ఉంటాయి. నే వాళ్ళు ఏ కన్సల్టెన్సీలు ప్ర ఏ యూనివర్సిటీకి ప్రమోట్ చేసుకుంటారో ఆ యూనివర్సిటీలు మాత్రమే మీకు చూపిస్తారు, ఇవే టాప్, ఇవే అది, ఇది అది అని చెప్తారు. సో నాతో కూడా ఇట్లా జరిగింది కాబట్టి నేను మీకు చెప్తున్నా. నాకు ముందు ఎట్లా అంటే యూనివర్సిటీ వాళ్ళ దీనికన్నా ముందు ఇంకో యూనివర్సిటీ ఉండే నేను చూస్ చేసుకునేది, కానీ దీనికి వచ్చిన ఎందుకు అంటే నా బడ్జెట్ ప్రాబ్లం వల్ల దీనికి వచ్చిన, కానీ తర్వాత అర్థమైంది ఇదే బెస్ట్ యూనివర్సిటీ అని. అది కన్సల్టెన్సీ వాళ్ళు దీనికన్నా ఎక్కువ ప్రమోషన్ ఇంకో యూనివర్సిటీకి చేసేవాళ్ళు. సో ఆ యూనివర్సిటీ తర్వాత తెలిసింది ఏంటి అంటే అది బైలింగ్వల్ యూనివర్సిటీ. కన్సల్టెన్సీ వాళ్ళకి అస్సలు తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి రారు, వాళ్ళు ఇక్కడ చూడరు, వాళ్ళు జస్ట్ ఎంబీఏ చేస్తారు లేదా ఏదో ఒకటి చేసుకుంటారు వాళ్ళది వాళ్ళు.
సో ఇంకా వాళ్ళు అక్కడ ఇష్టం ఉన్నది వాళ్ళ వాళ్ళు విన్నది మాత్రమే మీకు చెప్తారు. అదే స్టూడెంట్స్ని అడిగితే ఇక్కడ చూస్తుంది మీకు చెప్తారు, ఇక్కడ ఉన్నది మీకు చెప్తారు. అది కూడా స్టూడెంట్స్లో కూడా మీకు ఇంకా చాలా పర్టికులర్గా చెప్పాలి అంటే కింద గూగుల్ ఫామ్స్ ఉంది కదా, దాన్ని ఫిలప్ చేయండి. లేదంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, నా ఫోన్ నెంబర్ కూడా ఉంది, అక్కడ వచ్చి కాంటాక్ట్ అవ్వండి, మీకు డీటెయిల్గా చెప్పేస్తాను నేను. సో అట్లుంటుంది. దానిపైన మీరు చాలా ఎట్లా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి వచ్చే ముందు. అండ్ మీకు చెప్పిన ఫైవ్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఆ ఫైవ్ పాయింట్స్ మైండ్లో పెట్టుకోండి. ఆ ఫైవ్ పాయింట్స్ మీరు రీసెర్చ్ చేసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి, కానీ మీ అంతటా మీరు యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోండి. ఆ యూనివర్సిటీకి ఏ కన్సల్టెన్సీ చేస్తుందో అది తెలుసుకోండి. ఆ కన్సల్టెన్సీ దగ్గరికి వెళ్ళి యూనివర్సిటీకి వెళ్దాం అనుకుంటున్నాను, ఫీజు ఏంది, అదే ఫీ స్ట్రక్చర్ అప్పుడు తెలుసుకోండి, అంతే. మీరు డైరెక్ట్ బ్లాంక్ మైండ్ బ్లాంక్ తోటి డైరెక్ట్ యూనివర్సిటీకి వెళ్ళి Russia లో మంచి యూనివర్సిటీ చెప్పండి అంటే నేను కన్సల్టెంట్ అనుకోండి, ఇవి టాప్ యూనివర్సిటీస్, ఇవి టాప్ యూనివర్సిటీస్ చూస్ చేసుకోండి ఇట్లా చెప్తారు. సో డైరెక్ట్ మీరే పోయి ఈ యూనివర్సిటీ నాకు కావాలి, మీరు చేస్తారా లేదా, అంతే. అంతమించి ఇంకేం లే, ఇంకా ఇంకో క్వశ్చన్ వద్దు మనకు, ఇంకోటి వద్దు. సో అండ్ ఇంకోటి ముఖ్యంగా మీకు ఈసారి చెప్పేది ఏంటంటే Russia నే ఎక్కువ ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఇండియాకి Russia కి చాలా ఫ్రెండ్షిప్ ఉంది, చాలా పెద్ద కంట్రీ. సో ఎలాంటి వార్ వచ్చినా, మొన్న Russia కి యుక్రెయిన్కి వార్ జరిగినా ఉక్రెయిన్ డ్యామేజ్ అయింది కానీ Russia కొంచెం కూడా ఏం కాలే. సో మీరు వెళ్ళే కంట్రీస్ కొంచెం మంచి చూస్ చేసుకొని వెళ్ళండి. ఇట్లా చిన్న చిన్న ఆర్మేనియా, జార్జియా ఇలాంటివి మాత్రం చూస్ చేసుకోకండి, ఎందుకంటే ఎప్పుడు ఏమైతే తెలియదు. అవి ఉంటాయి ఇంతంత, మన ఇండియాలో ఒక్కొక్క స్టేట్ ఉన్నంత ఉంటాయి అవి. సో అదో ప్రాబ్లం రావచ్చు మీకు. So better come to Russia, it's a best option for you. నా సిక్స్ ఇయర్స్ అయిపోయింది, నేను సిక్స్ ఇయర్స్ అయిపోయినా కాబట్టి ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నా. చాలామంది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లోనే చెప్పడం స్టార్ట్ చేస్తారు. నేను వచ్చినప్పుడైతే ఎవరు లేరు చెప్పేటప్పుడు చెప్పడానికి. సో ఇదంతా మీ పైన డిపెండ్ అయి ఉంది. మీకు ఇన్ అంటే మీకు అవగాహన రావట్లేదు ఏ యూనివర్సిటీకి వెళ్ళాలి అని, అప్పుడు మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. కింద గూగుల్ ఫామ్ ఉంది, దాన్ని ఫిలప్ చేయండి. లేదా కింద నా ఫోన్ నెంబర్ ఉంది రష్యన్ది, ప్లస్ సెవెన్ అని టైప్ చేయండి, స్టార్టింగ్లో వచ్చేస్తుంది, అంతే. మీకు నేను హెల్ప్ చేస్తాను. సో అది గాయ్స్ ఇవాళ వీడియో. జస్ట్ మీకు ఈ ఫైవ్ ఇంపార్టెంట్ థింగ్స్ చెప్పడానికైతే ఈ వీడియో చేసిన నేను, కొంచెమైనా యూస్ఫుల్ అవుతుందనే, అంతే. మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.